బోరుగడ్డ అనిల్ కుమార్ నిన్న ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో మనోడు మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి గారి కోసం నేను పనిచేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు అంటే నాకు ప్రాణం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం నేను చచ్చిపోవటానికైనా సిద్ధంగా ఉన్నాను అని చెప్పి చెప్పాడు. అయితే ప్రత్యర్థి వ్యక్తి ఎవరైతే ఇంటర్వ్యూ చేస్తున్నారో ఆయన అడుగుతుంది ఏంటంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్లో నీకు ఎలో లేదు, వైసీపీలో ఉన్నటువంటి కారుమూరి వెంకటరెడ్డి లాంటి వాళ్ళు ఎవరు కూడా నిన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు అంటున్నారు, మరి నువ్వు ఎట్లా జగన్కి వీరాభిమాని అవుతావు అని చెప్పేసి అడిగినప్పుడు అతను చెప్తుంది ఏంటంటే, అసలు ఆ కారుమూరి వెంకటరెడ్డి గారు ఎవడు ఎవడు ఆ కారుమూరి వెంకటరెడ్డి గారు అని చెప్పేసి మనోడు ప్రశ్నిస్తున్నాడు. అంటే మొత్తం మీద బోరుగడ్డ అనిల్కి ఇంటర్వ్యూలో చాలా సంస్కారం అయితే కనిపించింది, కానీ మరి ఏంటి jagan మీద ఎందుకు అంత ప్రేమ చూపిస్తున్నాడు, jagan కోసం ఎందుకు పరితపిస్తున్నాడు, jagan ఎజెండాని ఎందుకు బోరుగడ్డ అనిల్ అమలు చేస్తున్నాడు? దానికంటే ముందు అతను కొన్ని విషయాలు చెప్పాడు. ఏంటి ఆ విషయాలంటే, పోలీసులు నన్ను అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేసిన తర్వాత నా మీద విపరీతమైనటువంటి అంటే నన్ను అరెస్ట్ చేసి ఒక రూమ్లో కట్టేసి చేతులు పైకెత్తి కాళ్ళు ఇలా సాగదీసిన తర్వాత ఒక స్పెషల్ టీం వచ్చేసేది. ఆ టీం మొత్తం కూడా నన్ను విపరీతంగా కొట్టేవాళ్ళు, విపరీతంగా నా మీద అంటే వ్యక్తిగత హరణానికి పాల్పడేవాళ్ళు, అవసరమైతే నా మొహం మీద ఊసేవాళ్ళు అని చెప్పేసి చెప్పడంతో పాటు ఒకరోజు ఒక మహిళ అంటే ఒక లేడీ కానిస్టేబుల్ నా ఆ వృషణాల మీద దాన్ని టెస్టోస్ ఏదంటారు కదా, దాని మీద బలంగా తన్నారు అని చెప్పేసి మాట్లాడాడు. ఇక్కడ చాలా విషయం మాట్లాడాల్సిన విషయం ఏంటంటే, సరే తన బాధని ఎక్స్పోజ్ చేసుకున్నాడు తన తను ఎందుకంటే ఆ బాధను ఎందుకు ఎక్స్పోజ్ చేసుకున్నాడంటే తను వైసీపీలో ఏమన్నా సింపతి ఏమన్నా వస్తుందేమో వాళ్ళ కార్యకర్తలు అనే ఉద్దేశంతో చేసుకున్నాడు ఏమన్నా తెలియదు కానీ, సో మొత్తం మీద ఈ బాధను ఎక్స్పోజ్ చేసుకున్నప్పుడు అందులో కామెంట్లోకి వెళ్ళి చూస్తే ఒక్కడు కూడా అయ్యో పాపం బోరుగడ్డ అనిల్ ఇంత ఇంత దారుణమైనటువంటి టార్చర్ను పొందావా అని చెప్పేసి ఒక్కడు కూడా కామెంట్ పెట్టలే. అందులో ఎవ్వరు చూసినా కూడా నీ నోటి దూలకి ఇంకా ఇది ఇది చాలా తక్కువ ట్రీట్మెంటు అని చెప్పేసి కొంతమంది, అంతేకాకుండా మరికొంతమంది అసలు నిన్ను కరెంట్ షాక్ పెట్టి చంపాలరా, అంతేకాకుండా నిన్ను ఇంకా విపరీతమైనటువంటి అంటే అసలు చాలా జుగుప్సాకరమైనటువంటి కామెంట్స్ కూడా అందులో పెట్టడం జరిగింది. అదేంటి పాపం బోరుగడ్డ అనిల్ని అంత టార్చర్ పెట్టాడని పాపం తన కోసం సింపతి కార్డ్ ప్లే చేస్తుంటే మీరు కనీసం ఆయన అతనికి సింపతి కోసం ఆయన చూడాల్సింది బోనిచ్చి ఎందుకు ఇలాంటి కామెంట్స్ పెడుతున్నారంటే, బోరుగడ్డ అనిల్ మాట్లాడినటువంటి భాష కానీ లాంగ్వేజ్ కానీ ఎవ్వరూ యాక్సెప్ట్ చేయట్లేదు. ఈవెన్ అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ప్రశ్నలు అడుగుతున్నటువంటి ఎవరైతే ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి వ్యక్తి కూడా నీకు నోటి దూలగుండానే కదా ఇది జరిగింది, నోటి దూల తగ్గించుకొని ఉంటే నీకు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు కదా అని చెప్పేసి అడుగుతున్నాడంటే ఒక్కసారి బోరుగడ్డ అనిల్ ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఏదో నేను సింపతి కార్డుని పే చేస్తాను, నేను ఒక దళిత బిడ్డని కాబట్టి ఇలాగా పే చేస్తే నాకేమన్నా ఒక క్రేజ్ పెరిగిద్ది, ఫాలోయింగ్ పెరిగిద్ది అని అనుకుంటున్నాడేమో. కానీ ఇవన్నీ కూడా అసలు ఎవరు అసలు యాక్సెప్ట్ చేసే పరిస్థితులు లేరు. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే అతను మాట్లాడినటువంటి భాష. చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడాడు, లోకేష్ గురించి మాట్లాడాడు, చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళ గురించి మాట్లాడాడు, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాడు, పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఉన్నటువంటి మహిళల గురించి మాట్లాడారు, ఆయన భార్యల గురించి మాట్లాడారు. ఇష్టాసారంగా ఎట్లా పడితే అట్లా. ఏ స్థాయిలోకి వెళ్ళిందంటే జగన్మోహన్ రెడ్డిని ఎవడైనా ఏదన్నా అంటే అవసరమైతే నేను వెళ్ళి వాళ్ళని కొట్టేసి వస్తాననే స్థాయిలో అతను పర్ఫార్మెన్స్ చేశాడు. ఈవెన్ ఏదో కోటంరెడ్డి ఒక ఎమ్మెల్యే అయినా, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యేకి ఫోన్ చేసి బండి కట్టుకొని లాక్కొని గుంటూరు దాకా వస్తానని చెప్పేసి మాట్లాడాడు. అంత దమ్ముందా? అంత కెపాసిటీ ఉందా? అంత క్యాపబిలిటీ ఉందా? ఇది ఇది కాకుండా ఇంకొక మాట, నారా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ని జగన్మోహన్ రెడ్డి సైగ చేస్తే గంటలో లేపేస్తానన్నాడు. అంత క్యాలిబర్ ఉందా? అంటే ఎట్లా మాట్లాడాలి? నువ్వు jagan అభిమాని అయినందుకు ఎవరేమీ బాధపడట్లా. ప్రభుత్వాల్ని ప్రశ్నించడంలో తప్పు లేదు, లేకపోతే ప్రతిపక్ష పార్టీల్ని ఎవరైతే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న వాళ్ళు ప్రశ్నించడంలో తప్పు లేదు. కానీ ఆడవాళ్ళని అసభ్యకరమైన పదజాలాన్ని మాట్లాడమని చెప్పేసి ఎవరు చెప్పలేదే. నీకు ఈరోజు దళిత కార్డు ఒకటి గుర్తొచ్చింది, ఈరోజు వాడుతున్నావు, సింపతి కార్డు వాడుతున్నావే. గత ఐదేళ్లలో నువ్వు ఎటువంటి భాషను వాడావు, ఎటువంటి లాంగ్వేజెస్ని వాడావు ఒకసారి చెక్ చేసుకో. నిజంగా ఆ వీడియోలు చూస్తే నేను నేను అనుకుంటున్నా మహిళ నిజంగా తన్ ఒకవేళ తన్ను ఉంటే నేను అప్రిషియేట్ చేస్తున్నా మహిళని. ఎందుకంటే నిజంగా చెప్తున్నా, నీకు ఒక్క నిమిషం కూడా ఈ భూమి మీద బతికే అర్హత లేదు. నేను అది క్లియర్గా చెప్తున్నా. చంద్రబాబు నాయుడు మాట్లాడతావు, వ్యతిరేకిస్తావు, తప్పు పట్టట్లా. లోకేష్ని వ్యతిరేకిస్తావు, తప్పు పట్ల. పవన్ కళ్యాణ్ వ్యతిరేకిస్తావు, తప్పు పట్ల. పవన్ కళ్యాణ్ గారి భార్యని మాట్లాడే అధికారం నీకెవడిచ్చాడు? వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళే అధికారం నీకెవడిచ్చాడు? మదమే కదా, అధికార బలుపే కదా. నేను ఏమైనా చేయగలను. ఈరోజు నేను అడుగుతున్న వైఎస్ఆర్సీపీ పార్టీ ఇంకొకసారి బోరుగడ్డ అనిల్ కుమార్ని అరెస్ట్ చేసి లోపల పడేసి కుళ్ళ పొడిచినా కూడా మావాడు కాదు, మావాడు కాదు అని స్టాండ్ మీదే ఉంటారు. ఎందుకంటే అతను మాట్లాడినటువంటి భాషని ఒకవేళ బోరుగడ్డ అనిల్ కుమార్ని మావాడే అని వాళ్ళు ఒప్పుకుంటే అతను మాట్లాడినటువంటి భాషకి కూడా వాళ్ళు బాధ్యత వహించాలి. వాళ్ళ పార్టీ డ్యామేజ్ అయిద్ది, పొలిటికల్గా దెబ్బతింటారు. అందుకని చెప్పేసి వాళ్ళు బోరుగడ్డ అనిల్ ఎంత దేకినా ప్రాధేయపడినా వాళ్ళు కాళ్ళు పట్టుకున్నా Jaganmohan Reddy use and throw అంతవరకే. నాకు ఎంతవరకు కావాలి అంతవరకు వాడుకున్నా, నేను ఎంత పేమెంట్ ఇచ్చానో పేమెంట్కి వాడు మురిగాడు, అయిపోయింది. That is enough.
ఎనఫ్. వాడిని ఈ బీర్జాల మీద దంతే ఏంటి, ఇంకోసారి దంతే నాకేంటి, నేను ఎందుకు పట్టించుకుంటా? ఆ లాంగ్వేజెస్ని నా పార్టీకి ఆపాదించుకుంటే భవిష్యత్తులో నా పార్టీ సర్వే అవ్వలేదు. మహిళల్ని కించపరిస్తే మహిళా ఓట్లు ఎలా వేస్తారు? ఆల్రెడీ కొడాలి నాని, వల్లభనేని వంశీ లాంటి వెధవలు మాట్లాడిన మాటలకే పార్టీ బరస్ట్ అయిపోయి కూర్చుంది. ఈ పరిస్థితుల్లో మళ్ళీ ఈ బోరుగడ్డ నీళ్ళు తీసుకొచ్చి ఎక్కడి నుంచి పెట్టుకోవాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ వాళ్ళు సైలెంట్గా ఉన్నది అందుకే. లేకపోతే అక్కడెక్కడ తెనాలిలో గంజాయి బ్యాచ్ని ట్రీట్ చేస్తే వాళ్ళ వాళ్ళకి సపోర్ట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళు ఓదార్చడానికి వెళ్ళాడు. ఇంకా నయ్యం, ఇంక ఈ మధ్య అక్కడ ఏలూరులో ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం చేశారు. ఆ టీంని కూడా రోడ్డు మీద నడిపించుకొని వెళ్ళారంట, కొట్టుకుంటూ కోర్టు దాకా తీసుకెళ్లారంట. వాళ్ళని పరామర్శించే వైసీపీ పార్టీలో జెండా మోసే వాళ్ళంతా లంగాలు దొంగలు అయితేనే వాళ్ళు ఆ పార్టీని సర్వే చేయగలుగుతారనేటువంటి మెసేజ్ ప్రజల్లోకి వెళ్ళిపోయింది క్లియర్గా వెళ్ళాల్సింది. నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు నెల్లూరు జిల్లాలో ఒక డ్రైవర్ మీద, బస్ డ్రైవర్ మీద దాడి చేశారంట. మరి ఆ పార్టీ సిద్ధాంతాలు అలా ఉంటాయి. ఆ పార్టీలో పనిచేయాలంటే ఇలాంటి రిప్రజెంటేటివ్స్ ఉంటాయి. ఇంత వరస్ట్ చరిత్ర ఉన్నటువంటి చోట్ల మళ్ళీ ఈ బోరుగడ్డ నీళ్ళు అనేటువంటి దరిద్రాన్ని తీసుకొచ్చి ఎవరు పెట్టుకుంటారండి? అసలు ఎవరైనా పెట్టుకుంటాడా? ఈ మరి ఎందుకు మరి నేను జగన్మోహన్ రెడ్డిని గుండెకాయ అన్నా ప్లీజ్ అన్నా, అన్నా ప్లీజ్ అన్నా, నన్ను యాడ్ చేసుకున్నా, నేను నీకు అభిమాని అన్నా అని దేక్కుని అడుక్కుంటున్నాడు ఏంటి వీడు? ఎందుకు అడుక్కుంటున్నాడంటే వీడి ఆశ ఒకటే, అరటి తోటలు తగలబెట్టాడని చెప్పి నందిగాం సురేష్ని అరెస్ట్ చేసి అతను ట్రీట్ చేస్తే అతను జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పలేదు. అయితే జగన్మోహన్ రెడ్డి అందుకు ప్రతిఫలంగా అతనికి బాపట్ల ఎంపీ సీట్ ఇచ్చాడు. ఇప్పుడు వీడి తెలివితేటలు ఏంటంటే ఇట్లా దేకి అడుక్కుంటే అబ్బా నా కోసం వీడు జైలుకి వెళ్ళాడు, నా కోసం వీడు తన్నులు తిన్నాడు, నా కోసం వీడు బిర్జాల మీద తన్నులు తినిచ్చుకున్నాడు, మహిళ తన్నింది. వాస్తవానికి మహిళ అంటే వాడిని వాడిని తన్నటం మహిళ ఎందుకు తన్నిందంటే మొగోడు తంతే అవమానంగా ఉంటుంది. ఒక మహిళ తన్నటం కరెక్ట్, ఎందుకంటే మహిళని కించపరుస్తూ మాట్లాడాడు కాబట్టి మహిళ తన్నటం ద్వారా వాడికి వాడికి బుద్ధి రావాలి, వాడు ఆలోచన చేసుకోవాలి, సిగ్గుండాలి ఆ మాట బయట చెప్పడానికి. ఒకవేళ జరిగితే నిజంగా అక్కడ జరిగిన చెప్పడం తప్పు. ఎందుకో తెలుసా, నువ్వు మహిళని కించపరిచావు కదరా, లో లోకేష్ ఇళ్లలో ఆడవాళ్ళని కించపరిచావు, అట్లాగే తెలుగుదేశం పార్టీ మహిళని కించపరిచావు. ఎవరైతే హోంమంత్రిగా ఉన్నటువంటి వంగలపూడి అనిత గారిని, లేకపోతే ఎమ్మెల్సీగా ఉన్నటువంటి మరి ఏదైతే మన మంగళగిరి ప్రజ ప్రజెంట్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అనురాధ గారిని కూడా కించపరిచావు కదా. మరి అలాంటి పరిస్థితుల్లో అలాంటి పరిస్థితుల్లో నీకు నా మళ్ళీ నాకు సింపతి కావాలి, నాకు నన్ను నన్ను ఇలా ట్రీట్ చేశారు అలా ట్రీట్ చేశారని ఎలా చెప్పుకుంటావు? వాస్తవాన్ని నేను మహిళదంటే వందకి వంద శాతం కరెక్టే, మొగోళ్ళదంటే అవమానం, ఆడవాళ్ళదంటే కరెక్ట్ సెట్ అయిపోయింది నీకు. కాబట్టి నేను క్లియర్గా చెప్పేది ఏంటంటే నువ్వు ఎంత సింపతి కార్డు ప్లే చేసినా ఎవ్వరు కూడా యాక్సెప్ట్ చెయ్యరు. ఎందుకు చేయరంటే నువ్వు వాడినటువంటి భాష లాంటిది. ఏ ఒక్కరు అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా ఇది కరెక్ట్ ఎంజాయ్ చేశారు అంతే. నువ్వు నువ్వు వీడియోలు తీసావు, చంద్రబాబు నాయుడు తిట్టావు, ఎంజాయ్ చేశారు అంతవరకే. గడి అంతకుమించి రెండో మాట చేయలేకపోయారు. ఎందుకు కారణం ఏంటంటే ఆ భాష మాదే ఒప్పుకోవటానికి కూడా వాళ్ళు భయపడుతున్నారు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకో, ఇప్పటికైనా నువ్వు చిటికలేసి ఏదో బెదిరిస్తా, నేను స్టూడియో బద్దలు కొట్టేస్తా, ఏం యూస్ కోసమో లేకపోతే వాడు ఏదో చేయమన్నట్టు చేస్తే తర్వాత భవిష్యత్తులో బొక్కలోకి వెళ్తే బయటికి రావడం కూడా కష్టం, అది గుర్తుపెట్టు.